తర్వాత నేను గంట తర్వాత ఫోన్ చేశా, అందుబాటులో లేరు. ముగ్గురు, సిరాజు, అరుణ్, షఫీ. మాతో తిరిగేది ఎస్సీ మైనార్టీ పిల్లకాయలు. వాళ్ళని రాత్రి తొమ్మిదిన్నరకే వాళ్ళ ఇళ్ళ మీదకు పోయి మందల మందలుగా పోలీసు అధికారులు బెదిరింపులకు గురి చేశారు. ఏంది అటెంప్ట్ మర్డర్ కేసులు రాత్రికి రాత్రే వచ్చాయా వాళ్ళ మీద? మీ మీద గంజాయి కేసులు ఉన్నాయి, మీ బిడ్డ మీద, మీ కొడుకు మీద గంజాయి కేసు ఉంది అని చెప్పి వాళ్ళని బెదిరించి వాళ్ళు తలుపులు దిగిపోతే కిటికీల్లోంచి టార్చి లైట్లు వేసి పెద్ద పెద్దగా అరస్తా, అయ్యా పోలీస్ సోదరులరా, విజ్ఞతతో ఆలోచించండి, విజ్ఞతతో ఆలోచించండి పోలీస్ సోదరులరా, మీ మీద ఒత్తిళ్ళు ఉన్నాయి, నేను కాదన్ను, కానీ అది కొంతవరకు మీరు కూడా కంట్రోల్ చేయాలి. పాపం అన్యం పుణ్యం ఎరుగని వాళ్ళు పాపం వాళ్ళు మా మీద చేయండి, మేము సిద్ధంగా ఉన్నాం, మేము సిద్ధంగా ఉన్నాం, చావడానికి కూడా సిద్ధంగా ఉన్నాం. మేయర్ గారికి కూడా చెప్పా, నేను కూడా సిద్ధమే. నిజంగా అటువంటి సతీమణి దొరకడం నా అదృష్టంగా భావిస్తూ ఉండా, నీతో పాటు నేను కూడా సిద్ధంగా ఉండా చావడానికైనా అని చెప్పి చెప్పింది. ఎందుకు వాళ్ళ అన్యం పుణ్యం ఎరుగని వాళ్ళ మీద మీ దాష్టికం ఎందుకు శ్రీధర్ రెడ్డి, గిరిధర్ రెడ్డి అని అడుగుతా ఉన్నా.